ఫిబ్రవరి పదిహేడు చాలా శక్తివంతమైన అమావాస్య, గ్రహణం, పంచగ్రహ కూటమి. ఈరోజున చేసే పరిహారాలకు పూజలకు రెట్టింపుకునే ఫలితం ఉంటుంది. అయితే ఫిబ్రవరి పదిహేడున అమావాస్య రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులున్న చేయకూడదని పండితులు వివరిస్తున్నారు. రేపు మాఘ అమావాస్య ప్లస్ మంగళవారం ప్లస్ పంచగ్రహ కూటమి ప్లస్ సూర్యగ్రహణం. నరదృష్టి పరిహారాలతో పాటు చేయాల్సినవి, చేయకూడనివి తెలుసుకోండి. మాఘ మాసం పూర్తి కాబోతోంది. ఫిబ్రవరి పదిహేడు అనగా రేపు మాఘ అమావాస్య. పైగా సూర్యగ్రహణం కూడా ఉంది. ఇలా అమావాస్య, సూర్యగ్రహణం రెండూ రావడం చాలా శక్తివంతమైనది. ఈ రోజును సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలను చూడొచ్చు. చాలామంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సమస్యల నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. మాఘ అమావాస్య, సూర్యగ్రహణం వేళ ఈ పరిహారాలను పాటించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. చాలా మంది నరదృష్టి కారణంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితంలో కూడా నరదృష్టి వలన చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. నరదృష్టి, నరఘోష, శత్రువుల బాధలతో సతమతమవుతున్నట్లయితే ఈ పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. నరదృష్టి చాలా పవర్ఫుల్. నరదృష్టి తగిలితే నల్ల రాయి కూడా పగిలిపోతుంది. నరదృష్టి ఏర్పడితే పిల్లలు భోజనం కూడా చేయలేరు. శరీరం కూడా బలహీనంగా మారిపోతుంది. నరదృష్టి వలన దేనిపైనా ఆసక్తి ఉండదు. ఈ సమస్యలన్నిటినీ తొలగించుకోవడానికి మాఘ అమావాస్య చాలా ఉత్తమమైన రోజు. పైగా పంచగ్రహ కూటమి, సూర్యగ్రహణం ప్రభావం వలన మరింత విశేషమైన రోజు అని చెప్పొచ్చు. సూర్యగ్రహణం ప్రభావం మన భారతదేశంలో కనిపించకపోయినా ఆ ప్రభావం ఉంటుంది. గ్రహణ కాలం మధ్యాహ్నం ఉండడం, అదే సమయంలో మంగళవారం రాహుకాలం కారణంగా కలిసి రావడంతో ఈ పరిహారాలను పాటిస్తే మంచిది. ఎర్రటి వస్త్రంలో బూడిద గుమ్మడికాయను పెట్టి, గవ్వలు, నల్ల జీడిగింజలు, నల్ల తోక మిరియాలు, ఉప్పు, మిరపకాయలు, పటిక బెల్లం వేసి మూట కట్టి మధ్యాహ్నం మూడున్నర నుంచి నాలుగు మధ్యలో ఇంటి గుమ్మం లేదా వ్యాపార స్థలంలో కట్టినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. నరదృష్టి నుంచి బయటపడొచ్చు. మాఘ అమావాస్య నాడు సూర్యుడు ఆవిర్భవించాడని అంటారు. మాఘ అంటే పాపాలు పోగొట్టేది అని అర్థం. మాఘ అమావాస్య నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి.
అలాగే కుదిరితే సూర్య ఆలయాన్ని సందర్శించండి. నిమ్మకాయల దండను సమర్పిస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. బెల్లం, నువ్వులతో చేసిన లడ్డూలను దానం ఇస్తే కూడా విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ విశేషమైన రోజున గోమాతకు ఆహారంగా శనగలు, బెల్లం, రొట్టెలు వంటివి అందించండి. గొడుగు, చెప్పులు వంటివి దానం చేస్తే కూడా మంచి ఫలితాలను చూడొచ్చు. అమావాస్యనాడు గొడవలు, తిట్టుకోవడం వంటివి చేయొద్దు. ప్రశాంతంగా ఉండండి. అమావాస్య నాడు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. కొత్త పనులను ప్రారంభించడానికి కూడా అమావాస్య మంచిది కాదు. ముఖ్యమైన ప్రయాణాలు కూడా చేయొద్దు. మాంసాహారం తీసుకోవద్దు. పూజా వస్తువులు మొదలైన పవిత్రమైన వాటిని కొనుగోలు చేయకండి.